ప్రజలు మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. డిపాజిట్లు కోల్పోయిన బీజేపీ నాయకులు ప్రభుత్వం కూలుతుందని చెప్పడంపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కుట్రలు చేస్తున్నారా? ఇది సమాజం సహించదని వ్యాఖ్యానించారు. పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పడానికి రాజాసింగ్కు ఏమైనా జ్యోతిష్యం తెలుసా అని మంత్రి ప్రశ్నించారు. సిద్దిపేట పట్టణంలోని డిగ్రీ కాలేజీ గ్రౌండ్లో మంత్రి పొన్నం మార్నింగ్ వాక్ చేస్తూ వాకర్స్ నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతిపక్ష నాయకులు ప్రజలు ఏ సమస్య ఉన్నా నేరుగా కలవచ్చని మంత్రి తెలిపారు. సలహాలు ఇవ్వాలి కానీ లేనిపోని మాటలు మాట్లాడవద్దని హితవు పలికారు. సీనియర్ పరంగా ప్రొటెం స్పీకర్ పెట్టాం, మతపరంగా చూడొద్దన్నారు.
మేము ప్రజలకు పూర్తిగా స్వేచ్ఛగా తమ సమస్యలు విన్నవించుకునేటువంటి అవకాశం ఉందని నిన్న కూడా జిల్లా కలెక్టర్ గారి సమావేశంలో అధికారులతోటి చిన్న ముఖాముఖి సమావేశం లోపల రివ్యూ ఒకటి చెప్పడం జరిగింది. ఒకటే ఈ అంశం ద్వారా తెలంగాణ యావత్ ప్రజలకు ప్రభుత్వం మార్పు జరిగింది. ప్రభుత్వ విధానం లోపల కూడా ప్రజా అభిప్రాయం మేరకు ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ప్రజలంతా కూడా తమ అభిప్రాయాల్ని నేరుగా చెప్పుకునేటువంటి అవకాశం ఉందనే మాట మనం చేస్తా ఉన్నాం.
ప్రభుత్వంతో చర్చించి ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సులను పెంచనున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. బస్సులలో ఉచిత బస్సు ప్రయాణంపై ఏమైనా సమస్యలు ఉన్నాయంటూ మహిళా ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. సిద్దిపేట పట్టణంలోని మోడల్ బస్టాండును రవాణా శాఖ మంత్రి ఆకస్మికంగా సందర్శించారు. అనంతరం ఆర్టీసీ బస్సులో మహిళా ప్రయాణికులతో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. ప్రయాణికులను ఉచిత బస్సు ప్రయాణంపై ఆరా తీశారు. అంతకుముందు రోజు రాత్రి సిద్దిపేట పట్టణంలోని గద్దబొమ్మ వద్ద గల ఒక హోటల్లో ఛాయ్ తాగి సందడి చేశారు. అనుకోకుండా మంత్రి ప్రభాకర్ గౌడ్ హోటల్కు రావడంతో అక్కడ ఉన్న జనాలు ఆయనతో ఎగబడి సెల్ఫీలు దిగారు.
ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. నూట పది సీట్ల డిపాజిట్ రాని బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుంది అంటున్నారు. ప్రొఫెసర్లు, మాజీ మంత్రి, ఎంపీ చేసిన కడియం శ్రీహరి లాంటి ఆయనే ఇది ఎక్కువ కాలం కొనసాగుతూ అంటున్నారు.
సరే వెనక సరే ఎందుకు
ప్రజాస్వామ్యంగా మెజార్టీ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ సభ్య సమాజం అసహ్యించుకుంటా ఉంది.
పైన పైన సీట్స్ కిందకి మిడిల్ పై పై అదే ఉండండి.
కొద్దిగానన్నా బుద్ధి జ్ఞానం ఉన్నవారు ఎవరైనా ఈ విధంగా మాట్లాడతారా? ప్రభుత్వం ఏర్పడి వారం కూడా కాలే, ప్రభుత్వం నడవదని ఒకరు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారని ఒకరు. అంటే స్థిరంగా ప్రభుత్వం నడవాలి, బాధ్యతగా ప్రతిపక్షంగా మేము వ్యవహరించి ప్రభుత్వాన్ని ఏదైనా లోటుపాట్లుంటే చూపాలనేటువంటి ప్రజాస్వామిక విలువలకు కూడా ఇవ్వకుండా ఇంతసేపు నెగటివ్ మాట్లాడేటువంటి మైండ్ సెట్ మార్చుకోమని కోరుతున్న వాళ్ళను. ప్రజలు తీర్పిచ్చిర్రు, ప్రభుత్వం మారింది, మీ మైండ్ సెట్ కూడా మార్చుకోండి. ప్రతిపక్షాలకు కూడా విలువ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ దాన్ని వినియోగించుకుంటే ఇటువంటి రాజకీయ క్రీడలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఊరికేనే చూస్తూ ఊరుకోదు. రాష్ట్ర మంత్రిగా ప్రభుత్వానికి సంబంధించి సహకారం తీసుకోవడానికి మేము సిద్ధంగా, ఓపెన్ డోర్. మేము ప్రజల అభిప్రాయాలు అడుగుతూ ఉంటుంటే ప్రతిపక్షాలను ఎందుకు మేము వద్దంటాం? కానీ ఊరికైనా వారం కూడా కాకముందే పది మంది ఎమ్మెల్యేలు పోతారు. ఒకటి జ్యోతిష్యం చదివినవా రాజాసింగ్? ఎందుకట్లా మాట్లాడుతూ ఉన్నారు? జాగ్రత్త అని చెప్తాను. మీరు అనవసరపు అంశాలు, ఇప్పుడు ప్రోటెం స్పీకర్ ఇష్యూస్ కూడా సీనియారిటీ ప్రకారంగా ప్రోటెం స్పీకర్ పెడతారు. ప్రతి దాంట్లో కూడా మతపరమైన అంశం తేవాలనే ప్రయత్నం చేస్తే, లేకపోతే ముందుగానే కాంగ్రెస్ పార్టీ మీద టీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాలు చెప్పింది హైదరాబాద్లో మత కలహాలు వస్తాయంటే మీరు బీజేపీ కలిపి హంగ్ ప్రభుత్వం తెచ్చి కాంగ్రెస్ రూల్ కొట్టాలి. ఇంతకుముందు అన్నట్టుగా బీజేపీ టీఆర్ఎస్ వేరు వేరు కాదనేది దీన్ని ఈ మాటల ద్వారా నిరూపణ అవుతుంది కదా. ప్రజలు గమనించాలని కోరుతాను. తెలంగాణ ప్రజలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? కాంగ్రెస్ కూలిపోవాలి, బీజేపీ టీఆర్ఎస్ ఎంఐఎం మూడు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. లేకపోతే మెజార్టీ మూడు కలిపితే మెజార్టీ ఎక్కడిది? అంటే వాళ్ళ కుట్ర, వ్యూహము, ఆలోచన అర్థమవుతా ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా కాంగ్రెస్లో గెలిచిన బిడ్డలు ఎవ్వరు కూడా పోయే పరిస్థితి కానీ అటువంటి ఆలోచనలు చేయరు. ఇటువంటి మూర్ఖపు ఆలోచనలు మానుకోవాలని ప్రతిపక్షాలకు హెచ్చరిక చేస్తారు.